ఈరోజు అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష నాలుగో రోజు అండి. సార్ కండిషన్ చాలా, నిన్న మధ్యాహ్నమే షుగర్ లెవెల్స్ మొత్తం పడిపోయినాయి. పల్స్, బీపీ ఇవి పడిపోవడం వల్ల డాక్టర్ సలహా మేరకు నిన్న నైట్ 12:20 ఆ టైంలో ఇక్కడ వనస్థలిపురం ఏరియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈరోజు నాలుగో రోజు. 4 రోజుల నుంచి సారు పిల్లల కోసం నోటిఫికేషన్ రావాలనే ఉద్దేశంతో తిండి తిప్పలు లేకుండా కనీసం అసలుకి ఎంత పెయిన్ సార్ దగ్గర అనుభవిస్తుండో నేను కళ్ళారా చూస్తున్నాను. కనీసం చూడడానికి ఇంటి చుట్టాలు కానీ రిలేటివ్స్ కానీ, ఇప్పుడు తిను మా ఊరికి వెళ్ళి వచ్చినాను సార్ వాళ్ళ తమ్ముడు, చూడనీక లోపలికి అంత దూరంకి వెళ్ళి వస్తే చూడనీక లోపలికి పోతుంటే ఇన్ఫెక్షన్ వస్తుంది, అది వస్తుంది అని ఏదో ఒక సాకు పెట్టి లోపలికి రానికుండా చేస్తారు. వాళ్ళు అంతమంది ఉన్నారండి, వందల మంది వస్తున్నారు పోతున్నారు. ఎవరికి లేని అబ్జెక్షన్ అశోక్ సార్కి ఎందుకు పెడుతున్నారు? ఇంటి దగ్గరనేమో 20 నుంచి 30 మంది పోలీసు వాళ్ళను పెట్టుకొని కనీసం గేట్ అవతలికి కూడా ఎవరిని రానియకుండా అక్కడ నిర్బంధించారు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి హెల్త్ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని హాస్పిటల్ తీసుకొచ్చి ఈ హాస్పిటల్ దగ్గర కూడా ఇదే నిర్బంధం. ఇక్కడ పేషెంట్లకు డిస్టర్బ్ కాదా మీ వల్ల? మరి మీరు ఇప్పుడు మా వాళ్ళు చూస్తే వాళ్ళు పేషెంట్లకు డిస్టర్బ్ అవుతుంది, ఇన్ఫెక్షన్ వస్తుందని మీరు అంటున్నారు. మరి ఇంతమంది పోలీసు వాళ్ళు ఉంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ కాదా? మీకున్న పైకి వెళ్ళి ఆర్డర్స్ ఉన్నాయని అంటున్నారు. ఎవరు ఆర్డర్స్ ఇచ్చింది? ఎవరు? కుటుంబ సభ్యుల్ని కూడా చూడొద్దు అంటున్నారా? పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ రాసుకుంటున్నారు. ఆయనతో ఆ పిల్లలు పోయి అక్కడ చెప్తే ఇక్కడ మీరు పోతే మరి చూనియట్లేరు, మొత్తం డీటెయిల్స్ రాసుకుంటున్నారు అంటే వాళ్ళు కూడా బయటకు వెళ్ళడానికి వాళ్ళు సుముఖంగా లేరు. వాళ్ళు ఇంటి దగ్గరికి ఎక్కడికి వెళ్ళి మా మీద ఏమన్నా చెప్తారు, చదువుకోకుండా నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారనే ఉద్దేశంతో భయపడి ఆ పిల్లలు కూడా బయటికి రావట్లేరు. ఇట్లా నిర్బంధించి ఇప్పుడు ప్రజాపాలన అన్నారు కదా, ఇదేం నిర్బంధం అసలుకి? పోలీస్ వ్యవస్థలాగా ఉంది ఇది. ఇది ప్రజాపాలన లెక్క లేదు, ఒక అరాచకపు పాలన లెక్క ఉంది. అశోక్ సార్ ఇప్పుడు లోపల మాట్లాడే స్థితిలో కూడా లేడు. కనీసం పలకరించడానికి వచ్చిన వాళ్ళని కూడా లోపలికి రానీకపోవడానికి అసలు రీజన్ ఏంది? దేనికి? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశం మీకు లేదా? మరి ఏం చేద్దాం అనుకుంటారు? నిరుద్యోగుల పేర్లకు అప్పుడు ఆశ కల్పించి వాళ్ళకు మీరు ఓట్లు ఎందుకు వేయించుకోరు? చెప్పాల్సిందండి అప్పుడే.
మీరు ఇక్కడ మీరు ఉండే దిల్సుఖ్ నగర్లో, అకాడమీ కూడా దిల్సుఖ్ నగర్లో ఉంది.
ఏమి? అవును అవును అవును.
అకాడమీలోనే సారు దీక్ష చేస్తుండ్రు. కానీ అక్కడ నుంచి ఇంత దూరం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది వనస్థలిపురం వరకు?
యాక్చువల్గా ఫస్ట్ మాది అపార్ట్మెంట్ ఒక 38 ఫ్లాట్స్ ఉంటాయి. ఇంత ముందుకి సార్ దీక్ష చేసినప్పుడు చాలా ట్రబుల్ అయ్యింది వాళ్ళతోటి అని అట్లా ట్రబుల్స్ రావద్దని ఇన్స్టిట్యూట్లో స్టార్ట్ చేసిండు. నైట్ రేపు దీక్ష అనగా 15వ తారీఖు దీక్ష అనగా 14వ తారీఖు నైట్ 12కి వచ్చి ఒక 20 మంది వచ్చి అమాంతం తీసుకొని పోయారు. ఎక్కడ తీసుకుపోయారు ఏంది అనేది కూడా నాకు అసలు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినాక మా దగ్గరనే ఉన్నారు అని ఒకే ఒక మాట చెప్పారు, కానీ ఎక్కడ తీసుకెళ్ళాం ఎక్కడ ఉంచినామని ఏం చెప్పలేదు. ఆ రోజు నెక్స్ట్ డే నుంచే సార్ ఆ రోజు 14th రోజు నైట్ 10:30కి భోజనం చేసిండండి. అదే లాస్ట్ ఫైనల్. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏం లేదు. యాక్చువల్గా ఇది 5th day count వేసుకోవాలి. మార్నింగ్ అయితే నెక్స్ట్ డే కూర్చున్నవైతే ఆ రోజు ఏదో కొద్దిగా అల్పాహారం అన్న తిని కూర్చుంటాడు. ఆ రోజు నైట్ తీసుకెళ్ళినా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం లేదు. మొత్తం బాడీ మొత్తం దగ్గర దగ్గర 4 నుంచి 5 కిలోలు తగ్గిపోయింది సార్ వెయిట్. అసలు మాట్లాడే స్థితిలో కూడా లేరు. చాలామంది మీడియా వాళ్ళు జూమ్ లైవ్లో మాట్లాడతారంటే అక్కడ మాట్లాడే స్థితిలోనే లేడు, ఇంకా లైవ్లో ఏం మాట్లాడతాడండి? ఇట్లా ఎవరన్నా
అంటే ఈ విధంగా దీక్షలు చేసుకుంటే కావాలని ఫేమ్ కోసం పేరు కోసం చేస్తున్నారు అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు. ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళు బురద జల్లంది ఎవరు చెప్పండి? నిరుద్యోగులు పోయి అడుగుతేనేమో పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, మీరు బీఆర్ఎస్ తరపున వచ్చిర్రా అన్నారు. పోనీ ఏదన్నా పార్టీ కండువ కట్టుకున్నారని చూపించండి, ఏ పార్టీలన్నా తిరిగినా చూడండి. ఇప్పుడు మీరు ఎట్లా చేయట్లేరు. మరి బలంగా ఉన్నది ఎవరు? అశోక్ సార్ బలం సరిపోవట్లేదు, నిరుద్యోగుల బలం సరిపోవట్లేదు. అలా అని ప్రతిపక్షం దగ్గరికి వెళ్తే మీరు ప్రతిపక్షంలో ఎవరు, మీరు రాజకీయ స్వలాభం కోసం చేస్తున్నారంటే ఇక ఎందుకు అంత మాత్రం చేసేందుకు? మీరు ఆ రోజు ఎందుకు వచ్చారు? ఇప్పుడు రాజకీయ పార్టీలు అంటున్నారు కదా, అదే చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరికి ఆర్టీసీ క్రాస్ రోడ్కి రాహుల్ గాంధీ ఎందుకు వచ్చారు? మీరు ఎందుకు వచ్చారు చెప్పండి? మీరు రాజకీయ స్వలాభం కోసం రాలేదా? దేనికి వచ్చారు?
అంటే ఇంకో మాట మాట్లాడతాం అంటే ఇన్స్టిట్యూట్ నడుపుకునే అశోక్ సార్కి దీక్ష చేయాల్సిన అవసరం ఏంది, నిరుద్యోగుల తరపున కొట్లాడేంత అవసరం ఏందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళకేం చెప్తారు?
ఇన్స్టిట్యూట్ ఉంటే చేయొద్దా సార్? ఇన్స్టిట్యూట్లు అంతా చేయొద్దా? ఇన్స్టిట్యూట్ల మీద ఎంక్వైరీ చేయండి, మేమే చెప్తున్నాం కదా. ఇన్స్టిట్యూట్ల మీద ఎంక్వైరీ చేయండి, ఏ ఇన్స్టిట్యూట్లో ఎన్నెన్ని దొబ్బుకుంటున్నాయి, ఎన్నెన్ని పక్కకు పెట్టుకుంటున్నాయి, ఎవరెవరు ఎన్నెన్ని బయట ఏ విధంగా నడుస్తుంది, మాది ఎంక్వైరీ చేయండి, అందరూ ఎంక్వైరీ చేయండి. అడిగితే ఇన్స్టిట్యూట్ ఉంటే అడగొద్దని ఎక్కడైనా రూల్ ఉందా చెప్పండి? పిల్లల కోసం ఇప్పుడు బయట ఇన్స్టిట్యూట్లు ఉంటారు, కనీసం బయటకు వచ్చి నోటిఫికేషన్ ఇవ్వండి ఎవరన్నా అడుగుతున్నారా? అడిగేది ఒకటే ఒకటి. ఇప్పుడు మాది ఒక్కటే ఉంది అశోక్ నగర్లో, దిల్సుఖ్నగర్లో అశోక్ అకాడమీ ఒక్కటే ఉంది. ఆ సార్ స్వలాభం కోసం చేస్తుండు అంటే మేము ఒప్పుకుంటాము. మా ఇన్స్టిట్యూట్తో పాటు వందల ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, మాకన్నా గొప్పగా నడిచే ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి. వాళ్ళు కనీసము పిల్లల గురించి పట్టించుకునే నాదుడే లేదు. వేలు వేలు ఫీజులు వసూలు చేసుకొని కోట్లు కోట్లు సంపాదించుకొని కనీసము పిల్లలకి న్యాయం చేయాలనే ఒక ఉద్దేశం కూడా లేకుండా కోచింగ్ ఇచ్చామా బయటికి వెళ్ళారా వాళ్ళకి మాకు సంబంధం లేదు. వాళ్ళతో పోలిస్తే ఇప్పుడు సార్ అడిగిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు అడిగితే వాళ్ళ కోచింగ్ సెంటర్ అనడం ఎక్కడ చెప్పండి? ఎంక్వైరీ చేసుకోండి, ఎవరెవరు ఎన్ని ఎన్ని కోట్లు సంపాదించారు, ఎవరి దగ్గర ఎక్కువ ఉన్నాయి అనేది ఎంక్వైరీ. వేలు వేలు 50,000 60,000 ఫీజులు వసూలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు బయట. ఎంక్వైరీ చేయండి, తెలుస్తుంది అశోక్ సార్ ఎంత సంపాదించిండు, వేరే ఇన్స్టిట్యూట్లో ఎంత సంపాదించారు. సరే వాళ్ళు సంపాదించారు, మినిమం మీరన్నా ఒక మాట అడగొచ్చు కదా, పిల్లలు సఫర్ అవుతున్నారు జాబులు లేక వాళ్ళు. మేము కూడా మా వంతుగా, వాళ్ళు కూడా ఛానల్స్ ఉన్నాయి కదా సార్, ప్రతి ఒక్క అకాడమీకి ఒక్కొక్క ఛానల్ ఉంటుంది. నోటిఫికేషన్ ఇవ్వండి, ఒక్కసారి ఎందుకు అడగట్లేరు మీరు?
అంటే ఎంతమంది ఎన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాగా ఎంతమంది ఉన్నాగా సో అశోక్ సార్కి స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంది అని చెప్పేసి కూడా అంటారు.
అడిగిన వాళ్ళ మీద నిందలు ఎందుకు వేయాలి?
అంటే ఆయన నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం ఏంది, స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంది అసలు?
అవును సార్, వేసేటోళ్ళ మీద ఎన్ని నిందలైనా వేస్తారు. మరి వేసినంత మాత్రాన ఇప్పుడు ప్రశ్నించేది ఎవరైనా ఉన్నారు చెప్పండి? అశోక్ సార్ బంద్ చేస్తాడు, అడగడు. ఎవరెవరు బయటకు వచ్చి మేధావులు ఉన్నారు కదా సరే, వాళ్ళకైతే ఏ దురుద్దేశం ఉండదు కదా, వాళ్ళని అడగమనండి. అశోక్ సార్ నోరు మూసుకొని కూర్చుంటాడు. వాళ్ళు రారు. అడిగేటోళ్ళ మీద ఇట్లా కోచింగ్ అని, రాజకీయ స్వలాభం అని, రంగుల పార్టీల రంగు పులుపుతూ ఈ విధంగా అబద్ధాలు వేసేందుకు దేనికి? సరే మేధావులు అడగమని చెప్పండి, ఉన్నారు కదా. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అంతకుముందు తెలంగాణ రాకముందుకు చాలామంది మేధావులు ఉన్నారు కదా, బయటకు వచ్చి అడగొచ్చు కదా. కోదండరామ్ సార్ పోయిండు కదా, ఇప్పుడు ఆయనకు పదవి వచ్చింది. ఇంకోటి అర్థం కదా, వీళ్ళందరికీ ఎమ్మెల్సీ ఇప్పుడు విద్యార్థులతోటి కదా వచ్చింది. వాళ్ళు తీర్మానం అన్నలు కూడా ఇప్పుడు అశోక్ సార్ మీద అప్పుడు తను గెలిచి ఆయన ఎమ్మెల్సీ అయ్యిండు కదా, ఎన్నిసార్లు మాట్లాడిండో అడగండి సార్. అప్పుడు వీళ్ళు మాట్లాడారు అనుకో, ఇలాంటి వాళ్ళు మాట్లాడరు కదా. వాళ్ళే ముందుండి ప్రయత్నం చేస్తే ఇలాంటి వాళ్ళు ముందుకు రారు కదా. ఎవరు అడగకుండా అడిగిన వాళ్ళ మీద ఇన్స్టిట్యూట్ అని అదని ఇదని నిందలేసేది దేనికి?
అంటే ఇంతకుముందు నిరుద్యోగులందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎమ్మెల్సీలు వచ్చినాయి, ఇప్పుడు అశోక్ సార్ కూడా ఎమ్మెల్సీ కోసం ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా కూడా మాట్లాడుతున్నారు.
వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళకి ఏం చెప్తారంటే ఆ రోజు పిల్లలు చాలా ఫోర్స్ చేసి, సార్ మీరు ఏమి లేకున్నా కానీ మా కోసం ఇంత చేస్తున్నారు, మీరు ఎమ్మెల్సీ అయితే అసెంబ్లీలో మా వంతుగా ఒక గొంతుగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు పిల్లల ప్రోద్బలం వందల కాల్స్ వస్తే పోటీ చేయడం జరిగింది. అంతే తప్పించి సార్ స్వలాభం కోసం ఏం చేయలేదు. అది వందల మంది చాలామంది ఇప్పుడు మీరు ఏం లేకున్నా కానీ ఇంత పోట్లాడుతారు సార్, ఆల్రెడీ పదవులలో ఉన్నోళ్ళు నోర్లు మూసుకొని కూర్చుంటున్నారు, మీరు పోటీ చేయండి సార్ అంటేనే పోటీ చేసింది తప్పించి ఆయనకి అలాంటి ఉద్దేశం ఏం లేదు.
అంటే అసలైన నిరుద్యోగులు చదువుకుంటున్నారు, సో అశోక్ సార్ రెచ్చగొడుతున్నారు నిరాహార దీక్ష ఆ దీక్ష ఈ దీక్ష అని పెడుతూ, సో నిరుద్యోగులను కొంతమంది రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు మేడం.
సో వాళ్ళకి
ఇక అంటే సార్ అన్నీ అంటేనే ఉంటారు, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా చాలామంది వచ్చిర్రు మరి.
అంటే వెనకాల బీఆర్ఎస్ ఉండే నడిపిస్తుంది అశోక్ సార్ అని చెప్పేసి.
అవును సార్, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మొన్న మీరు సార్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ కోసం ఎందుకు తిరిగిండు, కారు వేసుకొని ఎందుకు తిరిగిండు మరి? అప్పుడప్పుడు మరి కాంగ్రెస్ ఏజెంట్ అంటారా మరి? ఇప్పుడు అప్పుడు తిరిగినప్పుడు మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ ఏజెంట్ అనే అన్నారు. ఆ రోజు వాళ్ళు పిల్లల కోసం ఏం చేయట్లేరనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని గెలిపేయాలని అప్పుడు తిరిగిండు. అప్పుడు అడుగుతానేమో కాంగ్రెస్ ఏజెంట్ అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వేయట్లేరని కాంగ్రెస్ వాళ్ళని ఇప్పుడు తిడితే బీఆర్ఎస్, మరి ఇంకేం చేయాలి చెప్పండి? ఇంకా ఏం చేయకుంటే ఇప్పుడు సార్ బలం సార్ పిల్లల బలం సార్ బలం చదువుకోవట్లేదని వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అంత మాత్రాన రంగు కల్పిస్తారా?
మేడం 4 రోజుల నుంచి పట్టించుకోలేదు ప్రభుత్వం. ఇక ముందు కూడా పట్టించుకునే అవకాశాలు కూడా కనబడతలేవు.
ఇప్పుడు కాంగ్రెస్ ఎంత మొండిగా ఉందో అశోక్ సార్ కూడా అంతే మొండిగా ఉండండి. ఎన్ని రోజులైనా నేను కూడా కూర్చుంటా అని అంటున్నారు. మరి పార్టీ గెలుస్తుందో సార్ గెలుస్తుందో చూద్దాం. మరి
సో ఫైనల్గా ఏం చెప్తారు అంటే డాక్టర్లు ఏమంటా ఉన్నారు?
నిరుద్యోగులకు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
డాక్టర్లు అయితే సిలైన్ల ద్వారా మనం ఫ్లూయిడ్స్ ఇస్తే అది టంగ్ ఇది మన ఈ ఆహార నాళిక ఏదైతే ఉందో అది దెబ్బతింటుంది. రేపనాడు ఏమన్నా ఫుడ్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మనం ఇచ్చింది ఎంతసేపు టెంపరరీ ఫ్లూయిడ్స్ మౌత్ ద్వారా వెళ్తేనే అది సేఫ్గా ఉంటుంది. మ్యాక్సిమం దీక్ష బంద్ చేపిస్తేనే బాగుంటుందని వాళ్ళు సజెషన్ చేస్తున్నారు. కానీ సార్ మాత్రం చెప్తున్నట్లేదు. ఇగో ఇంతకుముందుగా తిని లోపలికి రానియకుంటే నేను నాకు ఈ హాస్పిటల్ వద్ద ఏముందో నేను వెళ్ళిపోతా, ఈ గ్లూకోజ్ వద్ద ఏమొద్దు అని పీకేసుకునే ప్రయత్నం కూడా చేసిండు.
రైట్.
అయినా కానీ రానివ్వట్లేరు.
సో నిరుద్యోగుల కోసం ఇంత కొట్లాడుతున్న అశోక్ సార్ గురించి అంటే నిరుద్యోగులకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
ఏం రిక్వెస్ట్ చేస్తారు?
నేను నిరుద్యోగులకు ఒక్కటే చెప్తున్నా, ఎవరు వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండి బయట ఎవరు స్వలాభం కోసం వాళ్ళు చూడకుండా అందరు ఏకత. ఇప్పుడు గ్రూప్స్ అని ఒకళ్ళు, డిఎస్సి అని ఒకళ్ళు, పవర్ సెక్టార్ అని ఒకరు, మన జేఎల్డిఎల్ వేరే, అట్లా ఎవరు వాళ్ళకి డివిజన్గా ఉండకుండా అందరు ఏకతాటికి పై వచ్చి మీరు కొట్లాడితే నోటిఫికేషన్ ఎందుకు రాదో చూద్దాం మనం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక్కటే చెప్తున్నాను, అందరు కలిసి పోరాడండి, అందరు ఏకతాటి మీదకి రండి.
హ్మ్. హ్మ్.
ఎవరు అందరు మనందరం కూడా ఇప్పుడు మీరందరూ కూడా నిరుద్యోగులే, మీకు అందరికీ కావాల్సింది నోటిఫికేషన్.
హ్మ్.
దానికోసం ఇవన్నీ భేదాలు ఎందుకండి? అందరు ఒక తాటికి మీదకి రండి, వచ్చి కొట్లాడండి, తప్పక 100కు 200% నోటిఫికేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నిరుద్యోగులలో యూనిటీ రావాలి, అది వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ యూనిటీ లేనంత వరకు ఎవరు స్వలాభం కోసం వాళ్ళు చేశారనుకోండి, ఏది అశోక్ సార్ చేసినా ఎవరు ఏం చేసినా కానీ అది మ్యాక్సిమం పాసిబుల్ కాకపోవచ్చు. అశోక్ సార్ తన వంతు తాను ఏది చేయాలో తన శక్తికి మించి చేస్తున్నాడు. మీ శక్తి మేరకు చేయండి, పక్కా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నది సమస్య నిరుద్యోగ సమస్య, అది బాగా బయటకు వస్తుంది. మీకు ఇప్పుడే సమయము, ఇప్పుడు కనుక మిస్ అయితే మీకు ఇంకో 1 ఇయర్ వరకు నోటిఫికేషన్ రాదు. అందరికీ ఒక్కడికే చెప్తున్నానండి, మీకు అందరికీ కూడా చేతులు జోడించి చెప్తున్నాను. మాకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళను వదిలేసి మేము ఇదంతా మీకోసమే చేస్తున్నాము. నేను ఒక్కడే చెప్పదలుచుకున్నా, మీరందరూ కలిసి పోట్లాడినప్పుడే ఈ నోటిఫికేషన్ వస్తుంది. సార్ వంతు తన వంతు ప్రయత్నం తాను చేస్తుండు, మీ వంతు మీ ప్రయత్నం చేయండి. పిల్లల్ని వదిలేసి ఫ్యామిలీ వదిలేసి వాళ్ళకి ఏం వండి పెట్టినో ఏం చేసిందో ఏది తెలియకుండా ఎర్లీ మార్నింగ్ 7కి వచ్చినండి. మీకోసం మేము ఇంత చేస్తున్నాము, మీరెందుకు బయటికి రావట్లేరు, మీరెందుకు చేయట్లేరు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నేను చెప్తున్నాను, ప్లీజ్ ఇది ఒకటి కన్సిడర్ చేసి పిల్లలకు న్యాయం చేయండి. మీకు కూడా ఒక ఇప్పుడున్న నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది మీకు, మళ్ళీ మీ గవర్నమెంట్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగానే మొండి వైఖరి వహించారనుకోండి, నెక్స్ట్ మీకు అసలు ఓట్లు కాదు కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కనుమరుగైపోతుంది. నేను మీ గవర్నమెంట్కి కానీ నిరుద్యోగులకు కానీ చెప్తున్నాను, నిరుద్యోగులారా మీరందరూ బయటికి రండి, బయటికి వస్తేనే నోటిఫికేషన్ వస్తుంది. గవర్నమెంట్ కూడా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ సమస్యలు దృష్టిలో పెట్టుకొని, ఎంతెంత ఏజ్లు ముదిరి పెళ్ళిళ్ళు చేసుకోలేక, ఇంట్లో ఏం చెప్పలేక, ఊర్లో మొహాలు చూపించలేక చాటేసి ఊళ్ళలోకి పోకుండా ఇక్కడనే ఇంటికెళ్ళి డబ్బులు రాక, డబ్బులు అడిగే మొహం లేక ఏమని అడుగుతారండి? 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన పిల్లలు నాన్న నెలకు 5,000 పంపి అంటే ఏ మొహం పెట్టు, తల్లిదండ్రులు చాలా ఏజ్లో తల్లిదండ్రులను డబ్బులు ఎట్లా అడుగుతారు చెప్పండి? వాళ్ళకి మొహాలు చూపించలేక 5 రూపాయల భోజనం చేస్తూ ఏ గుళ్ళల్లోనో ఎక్కడనో వారం వారం ఏ గుళ్ళల్లో ఎక్కడెక్కడ ఏ ఫ్రీగా భోజనం పెడతారో అక్కడ తిని ఆ లైబ్రరీలలో చదువుకుంటూ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఈ గవర్నమెంట్కి నేను ఒక్కటే చెప్తున్నా, నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళ బాధను పోగొట్టే ప్రయత్నం చేయండి. మీరు పుణ్యాత్ములు అవుతారు. మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు పిల్లలు కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా గుర్తుంచుంటారు. నేను ఒక్కటే చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి ఓ నోటిఫికేషన్ రిలీజ్ చేయండి పిల్లల కోసము. నిరుద్యోగులారా మీరు కూడా కలిసి పోరాడితేనే మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మనం 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వమని ఏమనట్లేను, ఉన్న నోటిఫికేషన్లు ఏవైతే రెడీగా ఉన్నాయో అవి ఒక్కటే రిలీజ్ చేయమని చెప్తున్నాను.
Right.
Thank you sir.
మీరంటే అశోక్ సార్‌కి మీరు చెప్పే ప్రయత్నం చేయలేదా రేపటి రోజు? ఎందుకంటే మీ ఫ్యామిలీకి ఆయన పెద్ద రేపటి రోజు మీ
మీ పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అవుతుంది.
సార్ ఇంత ముందుకు 2 సార్లు చెప్పాడు, మూడోసారి నేను చెప్పాను ఇంత ముందుకే ఎఫెక్ట్ పడింది, మళ్ళీ ఎందుకు పెద్ద ఇష్యూ అవుతుంది సార్.
పిల్లలున్నారు ఇట్లా. హ్మ్. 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 హ్మ్.
కూర్చోక ముందుకే చెప్తా.
హ్మ్.
ఒకసారి ఆయన మొండిగా పెట్టిందంటే ఎవ్వరు చెప్పినా వినరు అసలుకి.
హ్మ్. ఓకే. హ్మ్.
సార్ దగ్గర ఉన్నదే మొండితనము.
హ్మ్.
ఆ మొండి ఇప్పుడు దసరా దాకా చేస్తానని మొండి పట్టి పెట్టి కూర్చున్నాడండి. ఇంకా ఆ తర్వాత మీ ఇష్టం అండి.
హ్మ్. హ్మ్.
నిరుద్యోగులకు చెప్తున్నా, మరి అశోక్ సార్ని కాపాడుకుంటారో మరి ఇంకేమైనా చేస్తారో అది మీ చేతిలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
నేను అదే చెప్తున్నా. నేను సార్ అట్లనే మొండిగా ఉన్నారు, ఈ గవర్నమెంట్ అట్లనే మొండిగా ఉంది, ఎవరికేం చెప్పేటట్టు లేదు. నా వంతు నేను చేస్తున్నాను.
సార్కి ఏమన్నా అయితే ఇబ్బంది అయ్యేది మీకు, మీ పిల్లలకి.
నేను అదే చెప్తున్నానండి. నాకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో డ్రాప్ చేసి రావాలి, తీసుకెళ్ళాలి, తీసుకుపోవాలి. అది కూడా వదిలేసి ఆటోకి వెళ్ళి బస్సుకి వెళ్ళమని చెప్పేసి ఇంటి దగ్గర చెప్పేసి నేను ఈడికి వచ్చిన. సార్ కోసం ఇక్కడ నేను ఒక్కరిని వదిలేసి ఉండలేను కదా. తనకు అసలుకి ఓపిక కూడా లేదు, లేవనిక లేదు. వాష్రూమ్కి తీసుకెళ్ళాలి, బాత్రూమ్ తీసుకెళ్ళాలి, ఏమేమి పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, రిపోర్ట్స్ కనుక్కోవాలి. దానికోసం నేను ఇక్కడ ఉండక తప్పదు. నేను ఒకటే చెప్తున్నాను, మీ వంతుగా మీరు ఏదన్నా ఏం చేస్తారో చేయండి. మీకు శక్తి మించి చేయమని, అశోక్ సార్ చేసినట్టు నిరాహార దీక్ష చేయమని నేనేం చెప్పట్లేను. మీకు ఎంత వీలైతే అంత చేయండి. బయటకు రండి, ప్లకార్డ్స్ పట్టుకోండి, స్లోగన్స్ చేయండి, ర్యాలీలు చేయండి, నిరసనలు చేయండి. ఎందుకు రాదో చూద్దామండి. ఇంతమంది ఉన్నారు కదా, 30 కోట్ల 3 లక్షల 30 లక్షల మంది నిరుద్యోగులు అంటున్నారు కదా, ఎక్కడున్నారండి అందరూ? జిల్లాలలో చెప్తున్నాను నేను, జిల్లాల లైబ్రరీలో కూడా చాలామంది ఉంటారు. ఆ జిల్లాలలో కూడా మీ వంతు ప్రయత్నంగా ఒక ప్లకార్డ్స్ పట్టుకొని మాకు అశోక్ సార్కి మద్దతు జిందాబాద్ అని నేను చెప్పమని నేనేం అనట్లేను. నోటిఫికేషన్లు ఇవ్వాలని ఒక ప్లకార్డ్స్ పట్టుకొని మీ వంతు మీరు నిరసనలు చేయాలని నేను చెప్తున్నానండి.
నా పేరు గండిచెరువు వెంకన్న గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు. నేను అశోక్ సార్ వాళ్ళ విలేజ్.
హ్మ్.
ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని, నిరుద్యోగులు పైసలు లేకున్నా కూడా అప్పో సప్పో తెచ్చుకొని పూటకెళ్ళ తీసుకుంటూ చదువుకుంటున్నారని నోటిఫికేషన్ రావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 years అవుతున్నా కూడా ఇవ్వాల్సిన నోటిఫికేషన్ ఇవ్వలేదనే ఉద్దేశంతో విద్యార్థులకు నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసం, వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్ కోసం 4 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
హ్మ్.
ఈరోజు రాత్రి ఆరోగ్యం క్షీణించినందున హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. మేము పరామర్శించడానికి వచ్చినాం, మమ్మల్ని లోపలికి రానివ్వకుండా పోలీసు వాళ్ళు అడ్డుకోవడం జరిగింది.
అంటే అంటే చెప్పే ప్రయత్నం చేయలేదా?
ఈరోజు
అంటే వాళ్ళకంటూ ఫ్యామిలీ ఉంటది. ఫ్యామిలీ కోసమైనా ఉండాల్సిందే కదా! ఇట్లాంటి చేయడం వల్ల రేపటి రోజు ఏమైనా అయితే ఫ్యామిలీకి ఎవరు ఉంటారని చెప్పే ప్రయత్నం చేయలేదా?
మమ్మల్ని లోపలికి పోనిస్తే కదా మేము ఏమన్నా సలహా ఇవ్వడానికి.
చెప్పనీయట్లేరు. ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు మమ్మల్ని చూడడానికి వచ్చినాం, మా వంతుగా మేమేమన్నా చెప్పడానికి పోయినా కూడా లోపల పోనిస్తలేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ అమ్మగారు నా నుండి ఒక మెసేజ్ పంపింది, ఆ విషయం చెప్దామన్నా కూడా అసలు నో ఎంట్రీ.
హ్మ్.
సిఐ గారితో మాట్లాడినా, లేదు సార్ డాక్టర్ సలహా తీసుకొని పోండి అన్నారు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
డాక్టర్ ఉండి ఓ మరి వెళ్తే వెళ్ళండి అని ఇలా చెప్తే, లేదు సార్ పైనుంచి పర్మిషన్ లేదని పోలీసు వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఒకటే పిలుపునిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఏ జిల్లాలో ఉన్నటువంటి లైబ్రరీలో ఉన్నటువంటి చదువుకునే వాళ్ళు లైబ్రరీలలో, బయట చదువుకునేటోళ్ళు బయట, ఎక్కడికక్కడ జిల్లా వైడ్గా, మండలం వైడ్గా, రెవెన్యూ డివిజన్ వైడ్గా ప్రెస్ మీట్లు పెట్టి అశోక్ సార్కు మద్దతుగా మీ యొక్క నోటిఫికేషన్లు వచ్చే విధంగా మీరందరూ పోరాటం చేయాలని మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నారు. ఏమనట్లేరు, ఇన్స్పెక్షన్ వస్తుంది మీరు పోవద్దు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళది ఒకటే ఆన్సర్, వెళ్ళొద్దు బ్రదర్, ఎక్కువ మంది పోతే ఇన్స్పెక్షన్ వస్తుంది, వెళ్ళొద్దు.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్.